జనరల్గా మనం కోడిపిల్లల్లో తల్లి ఎమ్మటి తిరిగే పిల్లలు కానీ, లేకుంటే తల్లి వదిలేసిన కోడి పిల్లల్లో కానీ మేతలు తినేటప్పుడు కక్ కక్ అని సౌండ్లు చేయటం కానీ, లేకపోతే తల ఇదిలి చేయటం కానీ చేస్తూ ఉంటాయి. అలా చేస్తున్నప్పుడు కోడి పిల్లలు ఎక్కువ మేతలు తినలేవు. అలా ఉన్న కోడి పిల్లల్ని ఒకసారి మీరు జాగ్రత్తగా పట్టుకొని గొంతు లోపల ఏలు పెట్టి చూడండి. జిగురు జిగురుగా కానీ లేకపోతే తీగలు తీగలుగా కానీ వేలికి తగులుతూ ఉంటుంది. అండ్ అంతేకాకుండా ముక్కు దగ్గర ఒత్తి చూడండి, చీమిడిలాగా వస్తూ ఉంటుంది. ఇలా ఉన్న సిచ్యువేషన్లో వాటికి గింజ మేతలు ఇవ్వకూడదు. గింజ మేతలు ఇవ్వకుండా ఆ జిగురు తగ్గటానికి, ఆ చీమిటి తగ్గటానికి, ఆ వాసన తగ్గటానికి, ఆ ముక్కు దగ్గర నుంచి వచ్చే చీమిటి కంపల్సరీగా రెక్కల దగ్గర అంటుకొని వాసన వస్తూ ఉంటుంది కోడిపిల్ల దగ్గరికి వెళ్తే చాలు. ఇలా ఉన్న కేసులో వాటిని గుంపు నుంచి వేరు చేయాలి. గుంపు నుంచి వేరు చేసి మెత్త మేత పెడుతూ గింజ మేత పెట్టకూడదు. మెత్తటి మేత పెట్టుకుంటూ దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ చేయాలి. ఇక మెడిసిన్స్ అంటారా, సిమ్టమ్స్ జస్ట్ ఆ ముక్కు నుంచి వచ్చే చీమిడి ఏ కలర్లో వస్తుంది, జిగురుగా ఉందా, మామూలుగా ఉందా, పిల్ల ఎలా ఉంది, బాడీ టెంపరేచర్ ఉందా, తల ఇదిలిస్తుందా లేదా, ఇలాంటి వాటిని మనం అబ్జర్వేషన్ చేసుకొని మెడిసిన్ చేయాలి. సో ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.